Welcome to Kush Life Today Works. ఈరోజు స్పెషల్ సగ్గుబియ్యం pesarapappu payasam అండి. పెసరపప్పు సగ్గుబియ్యం payasam కావాల్సిన ఐటమ్స్ అండి. నెయ్యి, పాలు గ్లాసు తీసుకున్నాను, పెసరపప్పు ఒక కప్పుడు తీసుకున్నాను, దానిలో హాఫ్ సగ్గుబియ్యం తీసుకున్నానండి. ఇవి కావాల్సిన Ingredients. అండ్ యాలకులు ఒక 4. ఇవన్నీ కావాల్సిన ఐటమ్స్ అండి. ఇప్పుడు ఏంటంటే స్టవ్ మీద ఆల్రెడీ కడాయి పెట్టుకున్నాను. ఇందులోని కాస్త నెయ్యి వేసుకొని మనం పెసరపప్పును ఫ్రై చేసుకోవాలి. నెయ్యి వేడైందండి. ఇందులోని ఒకటి పెసరపప్పు వేసేసి సిమ్లోనే ఫ్రై చేసుకోవాలండి, హైలో పెట్టకూడదు. అలాగే మరోవైపు పాలు కూడా వేడి చేసేసుకోవాలండి. ఇవి పాలు వేడి చేసి చల్లార్చుకోవాలి, అందుకే పాలు కూడా సిమ్లో పెట్టే వేడి చేసుకుంటున్నానండి. ఓ పక్క ఇవి ఫ్రై అవుతుంది. ఈ లోపుగా సగ్గుబియ్యం కూడా ఒక 2 సార్లు కడిగేసుకోవాలండి కొంచెం. అలా చూడండి, ఇలా గట్టిగా పామే కడిగేసుకోవాలి. దీనికి ఉన్న ఎక్సెస్ స్టార్చ్ అంతా రిమూవ్ అయిపోతుందంట. చూడండి, ఇలా చేసుకుంటే దీనికి ఉన్న ఎక్సెస్ స్టార్చ్ మొత్తం వెళ్ళిపోతుందండి. ఇలాగ 2 సార్లు కడిగేసుకొని పెట్టుకోవాలి. చూడండి, 2 సార్లు కడిగేసి ఇలా నీళ్ళు వేసి వదిలేసాను. ఇప్పుడు మనకి పప్పు కూడా ఫ్రై అయిపోయిందండి. ఒక బౌల్ తీసుకొని వేరే వేసేసుకోవచ్చు. మీరు కిస్మిస్ జీడిపప్పు వేసుకోవాలనుకుంటే ఫస్ట్ ఫ్రై చేసుకున్నాక పప్పు ఫ్రై చేసుకోవాలి. చూడండి, ప్లేట్లోకి తీసేసుకున్నాను. ఇప్పుడు ఇవి వేగడానికి ఎసరు పోసుకుంటున్నానండి. ఇవి నీళ్ళు బాగా బాయిల్ అయ్యాక అందులో పెసరపప్పు వేసుకోవాలి. చూడండి, ఎసరు బాగా వచ్చేసింది, బాయిల్ అయింది. ఇందులోని ఇప్పుడు పెసరపప్పు, వేయించుకున్న పెసరపప్పు వేసేసి ఉడకబెట్టుకోవాలండి. పాలు కూడా వేడైపోయాయండి. స్టవ్ ఆఫ్ చేసేసి అలాగే వదిలేయాలి. చూడండి, ఈ మాత్రం వచ్చింది కదా, ఇంకా బాయిల్ అవ్వాలండి, మెత్తగా సాఫ్ట్గా అవ్వాలి. అంటే మరీ అంత సాఫ్ట్ అని కాదు, ఇంకా కొంచెం ఉడకాల్సింది ఉందండి. ఓకే, చూద్దామండి ఎంతవరకు వచ్చిందో. నాకు ఇది రావడానికి ఒక 15 మినిట్స్ టైం పట్టింది. ఓకే, ఉడికిందండి కొంచెం. ఇప్పుడు ఇందులోని సగ్గుబియ్యం కూడా వేసేస్తున్నాను. సగ్గుబియ్యం ఆల్రెడీ బాగా నాని ఉన్నాయి కాబట్టి ఇప్పుడు ఎక్కువ టైం పట్టదులేండి. ఇవి కొంచెం బాయిల్ అయ్యాక ఇప్పుడు బెల్లం వేసుకోవాలి. చూద్దామండి ఎంతవరకు వచ్చిందో. కొంచెం ఇంకా ఉడకాలండి సగ్గుబియ్యం. చూసారా, ఇప్పుడే బెల్లం వేసేస్తే మళ్ళీ ఉడకవండి, అందుకనే ఉడికిన తర్వాతనే బెల్లం వేయాలి. ఒక 5 మినిట్స్ మళ్ళీ మూత పెట్టేసుకొని ఉంచుకుందాము. లోపుగా యాలకులు కూడా దంచేసుకొని పెట్టుకుందామండి. కచ్చాపిచ్చా దంచేసుకోవాలి.
చూడండి, ఇందులోనే యాలకుల పొడి కూడా వేసేస్తున్నాను. ఇంకా అయిపోయిందండి. ఇంకా కాచి చల్లార్చిన పాలు ఉన్నాయి కదా, వేసేసుకోవడమే. స్టవ్ ఆఫ్ చేసేస్తున్నాను. కాస్త అయ్యాక ఒక 5 మినిట్స్ అయ్యాక అప్పుడు పాలు వేసుకుందామండి. ఇప్పుడే పాలు వేస్తే మళ్ళీ విరిగిపోతాయండి పాలు, అందుకనేసి ఒక 5 మినిట్స్ అయ్యాక పాలు వేసుకుందాం. అంతేనండి, పెసరపప్పు సగ్గుబియ్యం payasam. ప్లీజ్ లైక్ చేయండి, లైక్ షేర్ సబ్స్క్రైబ్. చూడండి, చివరిగా ఒక 3 టీ స్పూన్లు నెయ్యి యాడ్ చేసుకున్నానండి. కాచి చల్లార్చుకున్న పాలు కూడా కలిపేసి వేస్తున్నా. ఓకేనండి, మన payasam రెడీ అయిపోయింది. చూడండి, పలుకు పలుకుగా ఎంత బాగుందో చూస్తున్నారా? చూడండి, అంతేనండి, మన pesarapappu సగ్గుబియ్యం payasam రెడీ అండి. Thank you. Subscribe our channel. Please like this video. Thank you friends.